ఫ్రెండ్స్, భారత్ అలాగే వెస్టిండీస్ జట్ల మధ్య జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో రెండో రోజు ఆటలో భారత్ ఇన్నింగ్స్ సమయంలో శుభ్మన్ గిల్ అలాగే యశస్వి జైస్వాల్ మధ్య జరిగిన ఒక రన్అట్ అనేది చాలా వివాదాస్పదంగా మారింది. అయితే దీనిలో యశస్వి జైస్వాల్ తప్పుందని కొంతమంది, లేదు శుభ్మన్ గిల్లే అసలైన విలన్ అని కొంతమంది ఇట్లాగా వాదించుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే జస్ట్ ట్వంటీ ఫైవ్ రన్స్ తేడాతో యశస్వి జైస్వాల్ తన డబల్ సెంచరీని మిస్ చేసుకున్నాడు. ఇదైతే మాత్రం చాలా బాధాకరమైన విషయమే. అయితే ఇక ఆ రన్అట్ అయిన తర్వాత కూడా యశస్వి జైస్వాల్ చాలా అసహనాన్ని వ్యక్తం చేశాడు శుభ్మన్ గిల్ పైన మైదానంలోనే. దాంతో మైదానంలో ఉన్న గిల్ కూడా చాలా బాధగా ఫీల్ అయ్యాడు. ఇక మ్యాచ్ మ్యాచ్లో ఆ రోజు సెకండ్ డే పూర్తయిన తర్వాత మూడో రోజు ఆటకు ముందు యశస్వి జైస్వాల్ మాట్లాడుతూ హర్ష భోగ్లే ఇంటర్వ్యూ చేస్తే ఈ రన్అట్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అని అడగ్గా చాలా అద్భుతమైన సమాధానం చెప్పాడు. అదేంటో చూద్దాం. యశస్వి జైస్వాల్ ఏమన్నాడంటే, బేసిక్గా బరిలోకి దిగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఒక ఆటగాడు ఖచ్చితంగా తన జట్టును గెలిపించడానికి. అయితే జట్టు గెలవడంతో పాటుగా మంచి క్రికెట్ అందించడం అనేది దానికి వచ్చిన బై ప్రోడక్ట్ అని నేను నమ్ముతాను. అయితే ఈ క్రమంలో ఎన్నో సందర్భాలలో ఎన్ ఎంతోమంది ఆటగాళ్ళు సెంచరీని మిస్ చేసుకుంటారు, అలాగే హాఫ్ సెంచరీని మిస్ చేసుకుంటారు. నేనైతే డబుల్ సెంచరీని మిస్ చేసుకున్నాను. కానీ నేను బరిలోకి దిగే దిగే ముందు ఒకటే విషయాన్ని చాలా ఎక్కువగా నేను మైండ్లో ఫిక్స్ చేసుకున్నాను. అదేంటంటే క్రీజ్లో ఎక్కువసేపు ఉండాలి. అదే టెస్ట్ క్రికెట్కి అతి కీలకమైన అంశం. అయితే గిల్ నా కాల్ అంటే తన బాల్ని చూస్తూ పరిగెట్టాలి అనేది నాకు తెలుసు. అదే పని నేను చేశాను. జస్ట్ ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో ఒక తప్పు అయితే జరిగిపోయింది. అయితే దానికి ఎవరు బాధ్యులు ఎవరు బాధ్యులు కాదు అంటే ఖచ్చితంగా అక్కడ గిల్ తప్పైతే కొంతవరకు ఉంది. ఆ విషయాన్ని తను కూడా యాక్సెప్ట్ చేశాడు. నాకన్నా ఎక్కువగా గిల్ బాధపడ్డాడు. నా డబల్ సెంచరీ మిస్ అయినందుకు తను ఎంతలా బాధపడ్డాడో మాటల్లో చెప్పలేను. కానీ గేమ్లో ఇవన్నీ ఒక భాగం. గేమ్ కాబట్టే ఈ ఇలాంటి ఎన్నో రకాల ట్విస్ట్లు అండ్ టర్న్స్ ఉంటాయి. దాని గురించి నేను పెద్దగా పట్టించుకోవటం లేదు. ఏదైనా జట్టు గెలవాలి, జట్టు ప్రయోజనాల కోసం ఆటగాడు ఒక్క పరుగైనా చేయాలి లేదా సెంచరీ అయినా కొట్టాలి. ఇదే నా పాలసీ, ఇదే నా పద్ధతి అంటూ చెప్పుకొచ్చాడు. హుందాగా ప్రవర్తించాడు.